హలో అండి, welcome back to our channel Sisters Talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని అయితే మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వ్లాగ్ వచ్చేసి మన బాబుకి పేగు మెడల వేసి కట్ చేయడం చూసారు కదా, ఆ బాబుకి ఈ రోజు barasala వేడుక చేస్తున్నారండి. అదేనండి ఉయ్యాల ఫంక్షన్ చేస్తున్నారు. మా ముగ్గురు పిల్లలకి బాబు అయితే చాలా ఇష్టం అండి, అసలు వదలరు. ఉయ్యాల ఫంక్షన్కి అయితే అంతా రెడీ చేస్తారు. ఇంకా బాబుని ఉయ్యాల్లో వేయడమే.
ఉయ్యాల డెకరేషన్ అయితే చాలా బాగుంది కదా! దాన్ని అయితే మా ఇంట్లో వాళ్ళే స్వయంగా చేశారండి. చాలా బాగా చేశారు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి భవ్య వాళ్ళు ఇంకా మా ఆడపడుచు వాళ్ళు అయితే బాబుని ఉయ్యాల చుట్టూ 3 సార్లు తిప్పుతున్నారండి. అదేంటి అమ్మమ్మ తాతయ్య లేదా నానమ్మ తాతయ్య అలా చేస్తారు కదా అనుకుంటారేమో. మా చిన్నత్తయ్య గారికి చిన్న మామయ్య గారు వాళ్ళకి కూడా మా తాతయ్య గారు పోయిన మూల సంవత్సరం పూర్తయ్యే వరకు 8 మైళ్ళు ఉంటుంది కదా. అలాగే మా ఆడపడుచు వాళ్ళ అత్తయ్య గారికి మామయ్య గారికి కూడా వాళ్ళ మామయ్య గారు అయితే పోయారండి. అంటే మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ వాళ్ళ తాతగారు అయితే చనిపోయారండి. అంటే మా వదిన వాళ్ళ తాతగారు చనిపోయారు, వాళ్ళ హస్బెండ్ వాళ్ళ తాతగారు చనిపోయారు అనమాట. మీకు సింపుల్గా అర్థం అవ్వాలని చెప్పాను అనమాట. సో రెండు పక్కల కూడా ఇలా ఉయ్యాల్లో వేయడానికి లేని మూల మా ఆడపడుచు వాళ్ళు ఇంకా మా భవ్యాలు అయితే వేశారండి ఉయ్యాల్లో. మాకు అలా ఉయ్యాల్లో వేసే ముందు ఉయ్యాల చుట్టూ 3 సార్లు తిప్పుతారనమాట. అంటే ఉయ్యాల పైనుంచి అందుకొని మళ్ళీ కింద నుంచి తిరిగిస్తారండి. మళ్ళీ అలా అందుకొని మళ్ళీ ఇస్తారు. అలా 3 సార్లు అయితే తిప్పుతారండి. అలా తిప్పాక ఉయ్యాల్లో అయితే వేస్తారనమాట. అప్పటికి మా వారైతే బయటికి వెళ్ళి ఇంకా రాలేదు. సో నేను ఒక్కదాన్ని అక్షంతలు అయితే వేశాను. తర్వాత ఇక్కడ వచ్చేసి వాళ్ళ తాతగారు అయితే బుల్లిబాబు కోసం చిన్న చైన్ అయితే చేయించి తీసుకొచ్చారండి. అదైతే బాబు వాళ్ళ మెడలో వేస్తున్నారు. ఇంతకీ బాబు బాబు అంటున్నాను కదా, బాబుకి వాళ్ళ అమ్మ వాళ్ళైతే క్యూట్ నిక్ నేమ్ పెట్టారండి. అదేంటంటే బన్నీ. చాలా క్యూట్ గా ఉంది కదా. నెక్స్ట్ ఇప్పుడు వాళ్ళ అమ్మమ్మ తాతయ్య అయితే బాబుకి మురుగులు ఇంకా కడియాలు అయితే వేస్తున్నారండి. మనం చంటి పిల్లల కింద ఉన్నప్పుడు పిల్లలకి ఏదో ఒకటి చేపిస్తాం కదా! అది మేమైతే ఇలా barasala రోజు వేస్తామండి. అంటే మనం పిల్లలకి పెట్టే బంగారం ఏదైనా ఉంటుంది చూడండి, అదైతే మేము ఇలా ఉయ్యాల్లో వేపించే రోజైతే వేస్తామండి. మీరు ప్రీవియస్‌గా మా పిల్లల బారసాలలో చూసినా కూడా మేము అలాగే చేసాము. నెక్స్ట్ ఒక్కొక్కళ్ళు వచ్చి మా బన్నీగాడికి అక్షింతలు వేసి వాడినైతే ఉయ్యాల ఊపుతున్నారండి. మా బన్నీగాడికి ఆ ఉయ్యాల్లో ఊగుతుంటే బాగున్నట్టుందండి. చాలా బాగా పడుకొని ఉన్నాడు అలాగా. ఇప్పుడు కనిపిస్తున్నారు చూడండి, వాళ్ళైతే మా బన్నీగాడి ముగ్గురు అమ్మమ్మలు అన్నమాట. ఫస్ట్ ఉన్నదైతే మా పెద్ద అత్తయ్య గారండి. మధ్యలో మా అత్తయ్య గారు మీ అందరికీ తెలుసు. ఈ పక్కన మా చిన్న అత్తయ్య గారు. వీళ్ళ ముగ్గురు తోటికోడళ్ళు. చాలా మంది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా చేసుకుంటారండి. అంటే చాలా మంది ఇలా ఉయ్యాల్లో వేసిన రోజు అంటే 21st డేనే బాబుకి పేరైతే పెట్టేస్తారు. చాలా మంది అయితే ఆరో నెలలో పెడతారండి. మేమైతే మాక్సిమం మా పిల్లలందరికీ కూడా ఆరో నెలలోనే పెడతామండి. 21st డేని ఎప్పుడు పెట్టలేదు. చెప్పాలంటే నార్మల్‌గా మేము ఎప్పుడు కూడా 21st డేని నార్మల్‌గా ఉయ్యాలు కట్టి ఉయ్యాల్లో అయితే వేసేస్తారంటండి. అంటే మా చిన్నప్పటి నుంచి కూడా అదే ప్రాసెస్‌లో అయితే వచ్చింది. నార్మల్‌గా అయితే గుడ్డు ఉయ్యాలు ఉంటుంది కదండీ! అదే చీర అలా ఉంటాయి కదండీ! అదే కట్టి దాంట్లో అయితే పిల్లల్ని పడుకోబెట్టేసి అదే ఉయ్యాల్లో వేయడం అండి. ఇప్పుడైతే రోజులు మారిపోయాయి కదా! ప్రతి ఈవెంటు అంటే పిల్లలకు సంబంధించింది ప్రతీది చాలా గ్రాండ్‌గా బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు కదా! సో, ఇప్పుడైతే అందరం కూడా ఇలాగే చేసుకుంటున్నామండి. నార్మల్‌గా మా పిల్లల ముగ్గురే ఇంట్లో చిన్నవాళ్ళండి. అలాంటిది వీడు ఇంకా చిన్నగా ఉన్నాడు కదా! వీళ్ళకి వాడిని చూస్తుంటే మరి ఎలా అనిపిస్తుందో తెలియదు కానీ బుల్లి బాబు, బుల్లి బాబు అని వాడి వెనకాలే తిరుగుతున్నారనమాట. ఉయ్యాలు కూడా వాళ్ళే ఊపేస్తామని చెప్పి కిందకైతే దిగేశారండి. వాడికి హాయ్ చెప్తున్నారు, ఉయ్యాలు ఊపుతున్నారు, ఫ్లయింగ్ కిస్ ఇస్తున్నారు. ఇలా చాలా చేస్తున్నారండి. వాళ్ళు క్యూట్ పనులు చేస్తుంటే మాకు కూడా చాలా క్యూట్‌గా అనిపిస్తుంది. మా చిన్నోడైతే అసలు ఊరుకోవట్లేదనమాట. ఉయ్యాలు పట్టుకొని ఓ తెగ ఊపేస్తున్నాడు.
మా బన్నీని మా వాళ్ళందరూ కూడా ఒకళ్ళ వెనకాల ఒకళ్ళు వచ్చి ఆస్వాదిస్తున్నారు.
ఉయ్యాల్లో వేసే టైమింగ్ వచ్చేసి 9:30 అండి. 9:30 అంటే ఆ రోజు ఎర్లీ మార్నింగే చాలా మంది లైన్‌కి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదండీ! వాళ్ళందరూ కూడా లైన్‌కి వెళ్ళి వచ్చేసిన తర్వాత మా బన్నీని అయితే ఆశీర్వదిస్తున్నారండి. మాక్సిమం మా ఫ్యామిలీలో చాలా మంది ఇలా లైన్‌కే వెళ్తారండి. లైన్ అంటే ఫినాన్స్ పని మీద అయితే బయటికి వెళ్తారండి. దాన్నే మేమైతే సింపుల్‌గా లైన్ అంటాం అనమాట. లైన్‌కి వెళ్ళారు అని చెప్తాం సింపుల్‌గా.
ఇక్కడ వచ్చేసి బన్నీకి ఇంకో డ్రెస్ అయితే చేంజ్ చేస్తున్నారండి. ఎంత చిన్నపిల్లలుగా ఉండగా ఏ డ్రెస్ చేంజ్ చేసినా చేంజ్ చేపించేసుకుంటారు. ఇప్పుడు మా పిల్లలు ఉన్నారే, వాళ్ళకి డ్రెస్ వేయాలంటే వాళ్ళ వెనకాలే తిరగాలి మేము. ఇది మా బన్నీ అనదర్ లుక్. ఈ అవుట్ఫిట్ లో కూడా చాలా బాగున్నాడు కదా. ఉయ్యాల్లో ఉన్నంతసేపు వాడైతే హాయిగా పడుకున్నాడండి. ఎందుకంటే ఉయ్యాల ఊగుతూ ఉంటుంది కదా, వాడికైతే హాయిగా పడుకున్నాడు. డ్రెస్ మార్చుదామని చెప్పి వాడిని ఉయ్యాల నుంచి లేపితే వాడికి మెలకు వచ్చేసి లేచేశాడు. తర్వాత అయితే వాళ్ళ అమ్మా నాన్న బన్నీతో కొన్ని స్టిల్స్ తీపించుకుంటున్నారు.
మనం ఎన్ని స్టిల్స్ తీపించుకున్నా లేదా ఎన్ని ఫోటోస్ తీపించుకున్నా పిల్లలు చిన్న పిల్లల కింద ఉన్నప్పుడైతే కంపల్సరీ తీపించుకోవాలండి. ఎందుకంటే వాళ్ళు గ్రో అయ్యే కొద్దీ వాళ్ళు గ్రో అయిపోతారు తప్ప మళ్ళీ మనం తిరిగి వాళ్ళ చిన్న ఏజ్‌కి వెళ్ళలేం కదా! సో, అలా పిక్స్ గానీ, వీడియోస్ గానీ అలా తీపించుకున్నాం అనుకోండి, మనం చూసినప్పుడల్లా వాళ్ళు చిన్న పిల్లల కింద ఉన్నప్పుడు మెమోరీస్ అన్నీ గుర్తొస్తూ ఉంటాయన్నమాట.
అప్పుడు మాత్రం కంపల్సరీ మనకి ఎంత టైం లేకపోయినా సరే, ఎంత బిజీ షెడ్యూల్‌లో అయినా సరే, పిల్లలతో దిగాల్సిన ఫోటోస్ అయితే కంపల్సరీ దిగాలన్నదైతే నా ఒపీనియన్ అండి. చెప్పాను కదండీ! మా వాళ్ళందరూ కూడా లైన్ పని మీదైతే బయటికి వెళ్తారని చెప్పి మా మామయ్య గారు కూడా అప్పుడే వచ్చారనమాట. సో, మా మామయ్య గారు, మా అత్తయ్య గారైతే అప్పుడే అక్షింతలేస్తున్నారండి. మా షన్ను కూడా బుల్లిబాబుని చాలా బాగా చూస్తుంది. అది నార్మల్‌గా ఇంటి దగ్గర ఉన్నా సరే బుల్లిబాబు, బుల్లిబాబు అని అత్తమాను వెనకాల మా చిన్నత్తయ్య గారి ఇంట్లోకైతే వెళ్ళిపోతూ ఉంటారనమాట. వీళ్ళు ముగ్గురు కూడా వాడిని చూసినప్పుడల్లా వాడు అసలు ఇంకా మాట్లాడట్లేదు. కనీసం ఊ, ఆ అని కూడా అనట్లేదండి. అంత చిన్న పిల్లోడు కదా! అయినా సరే మరి వీళ్ళకి ఏమనిపిస్తుందో ఏమో గాని అస్తమాను వాడి దగ్గరికే వెళ్ళిపోతామంటారండి. అమ్మ వాడు పడుకున్నాడురా అంటే, అమ్మ నేను చూస్తా, నేను చూస్తా అని వాడి దగ్గరే ఉంటారు. నాకిలాంటి ఫంక్షన్స్ అన్నా, లేకపోతే ఇంట్లో వాళ్ళందరం ఇలా కలవడం అన్నా చాలా ఇష్టమండి. ఎందుకంటే మనం ఇలా ఏదైనా ఫంక్షన్ ఉంటేనే కదా కంపల్సరీ మన పనులన్నీ వదులుకొని మరీ వస్తాము. సో, ఇలాంటి చిన్న చిన్న ఫంక్షన్స్ ఇంట్లో జరిగాయనుకోండి అందరం ఒక చోటే ఉంటామనమాట. నెక్స్ట్ ఇప్పుడొచ్చేసి ఇక్కడైతే భోజనాలు అయితే స్టార్ట్ అవుతున్నాయండి. మా పిల్లలు చూసారా, మొత్తం పిల్లల గ్యాంగ్ అంతా కలిపి ఒక చోటకైతే చేరిపోయారండి. నార్మల్‌గా పిల్లలకి కూడా ఇంక ఈ టైంలో కలవడం కూడా కుదరట్లేదండి. స్కూలుకి వెళ్ళిపోవడం, తర్వాత వచ్చిన తర్వాత హోమ్ వర్క్స్ రాసుకోవడం, తర్వాత ఏవో ప్రాజెక్ట్స్ అంటున్నారు. ఎప్పుడు చూసినా వాళ్ళు పాపం ఆ బుక్స్ పట్టుకొనే ఉంటున్నారు కదా! ఇలా ఖాళీగా ఉన్నప్పుడే కదండీ, ఇలా ఈవెంట్స్ ఉన్నప్పుడే కదా పిల్లలందరూ కూడా కలుస్తారు. సో, వాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఇలా మనం కలిసి భోంచేయడం కూడా ఎప్పుడో గాని జరగదు కదండీ. చిన్న చిన్న ఈవెంట్స్‌కి ఇలాంటి వాటిలకే మనమైతే కలుస్తాం కదా! ఇలా కలిసి అందరం కలిపి భోంచేయడం వల్ల ఒకళ్ళ మీద ఒకళ్ళకి ప్రేమలు, ఆప్యాయతలు ఇవన్నీ కూడా పెరుగుతాయని మా ఫీలింగ్ అండి. పైగా ఇంకా సరదాగా కూడా ఉంటుంది.
ఫంక్షన్ జరిగేంతసేపు క్లైమేట్ అయితే చాలా బాగుందండి. మధ్యాహ్నం భోజనాలకి ఎండింగ్ వచ్చినప్పుడైతే రైన్ స్టార్ట్ అయింది. చాలా హెవీగా వచ్చింది. మా బన్నీ barasala వేడుక అయితే చాలా బాగా జరిగింది. ఇంతటితో ఈ వీడియో అయితే ముగిస్తున్నాను. Please do like, share, subscribe our channel Sisters Talks.